నమస్తే వెల్కమ్ టు టీవీ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు న్యూరోసైకలాజికల్ థెరపిస్ట్ న్యూమరాలజిస్ట్ అండ్ ఆస్ట్రాలజర్ మాధవి గారు ఉన్నారు మాట్లాడదాం మాధవి గారు నమస్తే అండి నమస్తే పద్మిని నాకైతే నా దృష్టిలో అన్ని ఐశ్వర్యాల్లోకెల్లా ఆరోగ్యమే అస్సలు సిసలైన ఐశ్వర్యంగా నేను భావిస్తాను కరెక్ట్ నిజంగా హెల్దీగా ఉన్నావు అంటే అసలు ఇంకేం ఏం అవసరం ఉంటుంది తినడానికి ఇంత తిండి వేసుకోవడానికి బట్టలు ఉండడానికి ఇల్లు బట్ దానికి ముందు ఆరోగ్యం ఉంటాయి ఆరోగ్యం అనుభవించలేం కదా అనుభవించలేం కదా ఎగ్జాక్ట్లీ అయితే ఈ మధ్య కాలంలో బిఫోర్ కరోనా కూడా అండ్ ఆఫ్టర్ కరోనా ఇంకా థింగ్స్ హ్యాపీ చేంజ్ లైక్ ఎనీథింగ్ ఎనీథింగ్గా చేంజ్ అయిపోయాయి అసలు ఈ ఇంత చిన్న ప్రాబ్లమ్ని కూడా తట్టుకునే స్థాయిలో లేదు మన బాడీ ఏం చేయాలండి ఈ హెల్త్కి ఏదైనా చక్కటి మీరు న్యూమరాలజిస్ కూడా కాబట్టి ఏదైనా మంచి రెమెడీస్ చెప్తారా లేకపోతే స్విచ్ వర్డ్స్ చెప్తారా తప్పకుండా ఇప్పుడు హెల్త్ అండ్ వెల్ బీయింగ్ జనరల్గా మన మన ఇమ్యూనిటీస్ని బట్టి మనకి మారుతూ ఉంటుంది మన ఫిజికల్ కేర్ ఏదైతే మనం తీసుకోవాలో అది మనం తీసుకుంటూ మన ఎక్సర్సైజ్ రొటీన్లో మార్పులు చేర్పులు కాస్త చేసుకుంటూ ఫుడ్ కంట్రోలు డైట్ కంట్రోలు అవన్నీ కాస్త చేసుకుంటూ టైంకి తింటూ ఏమవుతుందంటే పద్మిని మెడికల్ టర్మ్స్లో మన బాడీలో ఉన్న ఆర్గన్స్ ఇంటర్నల్ ఆర్గన్స్ వాటికి వాటి ఓన్ స్కెడ్యూల్స్ ఉంటాయి రాత్రి కొన్ని కొన్ని ఆర్గన్స్ రాత్రి టెన్ ఓ క్లాక్ నుంచి అవి యాక్టివ్ గా పనిచేస్తూ ఉంటాయి లైక్ గాల్ బ్లాడర్ అని ఈ డైజెస్టివ్ రిలేటెడ్ మనం నిద్రపోయిన తర్వాత ఎవ్రీ వన్ అవర్ ఓ అవర్ అవర్కి ఒక్కొక్క ఆర్గాన్ రైట్ అంటే లేదు అంటే ఏమవుతుందంటే రాత్రి టెన్ ఓ క్లాక్ నుంచి పాంక్రియాస్ లివరు గాల్ బ్లాడరు ఇలాంటివన్నీ కూడా నేను నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ రావడానికి కారణం కూడా అదే బయలాజికల్ సిస్టమ్ మనం రెస్ట్ తీసుకునే మోడ్లో ఉన్నప్పుడు ఆ ఆర్గన్స్ అన్నీ కూడా వర్క్ చేస్తూ ఉంటాయి బయోమెట్రిక్ క్లాక్ బయోమెట్రిక్ క్లాక్ అది డిస్టర్బ్ అయిపోతుంది వాళ్ళకి నైట్ షిఫ్ట్స్లో ఉన్నప్పుడు అటువంటి పరిస్థితుల్లో ఈ ఆర్గన్స్ అనేవి సరిగ్గా వర్క్ చేయవు అందుకనే వాళ్ళకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ గ్యాస్ రిలేటెడ్ ఇష్యూస్ మీరు ఎప్పుడైనా చూడండి నైట్ షిఫ్ట్లో వాళ్ళు డే షిఫ్ట్లో వాళ్ళకి జనరల్ స్మోకింగ్ ప్యాటర్న్స్ అలవాటు వాళ్ళు కూడాను నైట్లో చేసే వాళ్ళకి ఎక్కువ స్మోకింగ్ హ్యాబిట్స్ అలవాటు ఉంటాయి నిద్ర నాపుకోవాలి కదా నిద్ర నాపుకోవాలి ఏదో స్ట్రెస్ ప్యాటర్న్స్ ఉంటాయి వాళ్ళకి డైజెస్టివ్ ఇష్యూస్ ఉంటాయి అకారణ తిండి మళ్ళీ నైట్ టైం ఏదన్నా తిన్నా కూడా ఆఫ్టర్ సన్సెట్ బాడీ తీసుకోలేదు డైజెస్ట్ చేసుకోలేదు అందుకనే సప్పర్ ఇస్ ద బెస్ట్ మీల్ అని అంటారు ఏదన్నా సరే సన్ సన్సెట్ అయ్యేలోపు మన డిన్నర్ అయిపోవాలి అది నిజంగా మనం ప్రాక్టీస్ చేయడం కష్టం కానీ మన లైఫ్ స్టైల్స్ తో కష్టం మన పూర్వీకులు చేయలేదా వాళ్ళు చేశారు కానీ ఇప్పుడు ఈ కాలంలో మనకి కొంచెం అప్పుడప్పుడు తారుమార్ అయిపోతూ ఉంటుంది నాట్ ఎట్ ఆల్ నథింగ్ ఈజ్ ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ అనే వర్డ్ లో కూడా ఐ ఆమ్ పాసిబుల్ ఇది అసలు అసలు సమస్య కాదు అది చేయగలిగితే మాత్రం అసలు చాలా వరకు ఆరోగ్య సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ మిటిగేట్ అయిపోతాయి సిక్స్ తర్వాత అసలు తినకూడదు సన్సెట్ తర్వాత అసలు ఇంకా ఏదైనా సరే బాడీలోకి పంపించినా సరే మీరు ఎప్పుడైనా చూడండి సింపుల్ ఎగ్జాంపుల్ సాయంత్రం మార్నింగ్ లంచ్ ఈవినింగ్ డిన్నర్ కంటే సాయంత్రం స్నాక్ మనం బాగా రుచిగా తింటాం అవునా కాదు సాయంత్రం స్నాక్ అది చక్రాలు అవనివ్వండి కారపూస అవనివ్వండి ఏదైనా కరకరలాడేవో స్వీట్ ఎవరి అలవాటుని బట్టి అది ఒక కొంచెం ఎక్కువ డోసే వెళ్తుంది ఆ టైంలో లో తినింది రాత్రి డిన్నర్ కి మనకి అసలు ఏది అరగదు డిన్నర్ ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తాం అంతే అరగదు సో తినటం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ సిక్స్ ఒక చక్కగా మంచిగా మన డయట్ ప్యాటర్న్స్ మనం పెట్టుకుంటూ ఏమాత్రం కూడా బయట ఫుడ్ని కొంచెం లిమిట్లో తీసుకుంటూ ఇవన్నీ తీసుకుంటూ అప్పుడు న్యాచురల్గా మన ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది కాబట్టి అవన్నీ చేసుకుంటూ ఎప్పుడైనా సరే హెల్త్ ఇష్యూస్ కనుక వచ్చి కొంచెం డిస్బ్యాలెన్స్ కనుక అయితే బాడీలో న్యూమలాజికలీ ఒక నంబర్ ఇస్తాను ఆ నెంబర్ ప్రకారం చక్కగా మన లెఫ్ట్ హ్యాండ్లో లెఫ్ట్ పామ్లో మీరు లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేసే వాళ్ళైతే లెఫ్ట్ హ్యాండ్ మీరు రైటీ అయితే రైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్లో ఎప్పుడైనా సరే జెంట్స్కి లెఫ్ట్ హ్యాండ్ రైట్ జెంట్స్కి రైట్ హ్యాండ్ లేడీస్కి లెఫ్ట్ హ్యాండ్ అని అంటారు కానీ అది దానికి బిహైండ్ దాని లాజిక్ బిహైండ్ ఇట్ ఏంటంటే అలా కాకుండా మీరు లెఫ్ట్ అయితే మీరు లెఫ్ట్ హ్యాండ్లో రాసుకోండి మీరు రైట్ అనుకోండి మీరు రైట్ హ్యాండ్తోనే చేస్తారు ఏదైనా సరే మీరు రైట్ హ్యాండ్లో రాసుకోవచ్చు రైట్ హ్యాండ్తో రాసేవాళ్ళు రైట్ హ్యాండ్లోనే రావచ్చు హ్యాండ్తో రాసేవాళ్ళు లెఫ్ట్ హ్యాండ్లోనే రాసుకోవచ్చు మీరు ఏ హ్యాండ్ అయితే మీ ప్రైమరీ హ్యాండో ఇప్పుడు కొంతమంది రైట్ హ్యాండ్కి వాచ్ పెట్టుకుంటారు ఎందుకని వాళ్ళు వాళ్ళ రైట్ బ్రెయిన్ చాలా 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 పవర్ఫుల్గా ఉంటుంది అందుకే వాళ్ళకి పెట్టుకోవాలనిపిస్తుందా రైట్ హ్యాండ్ పెట్టుకోవాలనిపిస్తుంది బికాస్ వాళ్ళ డిసిప్లిన్ కనుక చూస్తే పద్మిని రైట్ రైట్ హ్యాండ్కి ఎప్పుడు కూడా వాచ్ పెట్టుకునే వాళ్ళు వాళ్ళు చాలా డిసిప్లిన్తో ఉంటారు చాలా ఆర్గనైజ్డ్ పీపుల్ మీరు కూడా రైట్ హ్యాండ్కే పెట్టుకుంటారు అసలు మీరు టైంకి వచ్చినట్టుగా ఎవ్వరు ఆ టైం మెయింటైన్ చేయలే మీ నుంచి నేర్చుకోవాలి అది షార్ట్ వన్ ఓ క్లాక్ అంటే వన్ ఆర్ హియర్ అమేజింగ్ అండ్ బ్యూటిఫుల్ అండి అయితే ఎప్పుడైనా సరే ఏదైనా చేస్తున్నప్పుడు కూడా రైట్ హ్యాండ్కి ఏదో మీరు ఏదైనా రాసుకోవాలన్నప్పుడు కూడా మీరు లెఫ్ట్ హ్యాండ్కి మీరు రాసుకోవచ్చు లెఫ్ట్ ఈస్ అయితే లేదండి మీరు రైట్ హ్యాండ్కి ఎక్కువ చేతులు కడిగేసుకుంటూ ఉంటాం రాసింది పోతుంది అనుకుంటున్నారా సరే అటువంటిప్పుడు లెఫ్ట్ హ్యాండ్ మీద రాయండి మీరు త్రీ కామా త్రీ నైన్ సిక్స్ కోమ ఎయిట్ వన్ ఫైవ్ ఎక్కడ రాసుకుంటారు ఈ తమ్ ఉంది కదా ఉన్న మౌంట్ ఉంది కదా అక్కడ రాసుకోండి కంటిన్యూస్ కంటిన్యూస్ గా ఒక లైన్ లోనే కింద కింద రాయద్దండి ఒక నెంబర్ కింద ఒక నెంబర్ కింద రాయద్దు స్క్రోల్ అవుతుంది స్క్రీన్ మీద కంగారు ఏం లేదు త్రీ కామా త్రీ నైన్ సిక్స్ కామా ఎయిట్ వన్ ఫైవ్ బ్లూ కలర్ పెన్తో రాసుకోండి ఎవరికైనా అనారోగ్యం ఉంది మనకి భయం వేస్తుంది మన జనరల్ వెల్బీయింగ్ కూడా బాగాలేదు మన మెంటల్ స్టేట్ బాగాలేదు వెల్బీయింగ్ బాగాలేదు హెల్త్ రీత్యా బాగాలేదు లేకపోతే మన ఫ్యామిలీ రీత్యా బాగాలేదు ఏదో ఆ జనరల్ వెల్బీయింగ్ ఆఫ్ ద ఫ్యామిలీ బాగాలేదు ఈ రెంటికి కూడా ఈ న్యూమలాజికల్ కోడ్ అనేది చక్కగా పనిచేస్తుంది కామా మాత్రం మిస్ చేయకండి కామా ఉండాల్సిందే ఎయిట్ వన్ ఫైవ్ అని రాసేటప్పుడు కూడా ప్రతి నెంబర్ ఇప్పుడు త్రీ కామా త్రీ నైన్ సిక్స్ రాస్తారు కదా త్రీ నైన్ సిక్స్ ఎక్కువ స్పేస్ ఇవ్వద్దు త్రీకి నైన్కి సిక్స్కి ఎక్కువ ఎక్కువ స్పేస్లు ఇవ్వకండి అంటే కాస్త చౌంట్ ఉందండి జారింది పెన్ను ఆ నైన్ తర్వాత సిక్స్ రాయమన్నారు కదా అని ఒక్క కొంచెం గ్యాప్ ఇచ్చి రాయడము అలా చేయకండి ఎయిట్ వన్ ఫైవ్ కూడాను మళ్ళీ ఎయిట్ వన్ ఫైవ్ ఒక సింక్రినైజ్డ్ వేలో అదే ప్యాటర్న్లో అదే డిస్టెన్స్లో రాయండి మీరు రాసి చూపిస్తారా ఒకసారి తప్పకుండా నా చేయి మీద రాసి చూపిస్తా బ్లూ కలర్ పెన్ సో చూశారు కదా నా చేతి మీద ఇప్పుడు ఉంది కదా ఇలా రాసుకోవాలి నేను ఇది పెట్టాను మీకు కొంచెం క్లియర్ గా అర్థం పెట్టాను త్రీ కామా త్రీ నైన్ సిక్స్ కామా ఎయిట్ వన్ ఫైవ్ ఒక లైన్ లో రాసే అంతే కదండి అంతే సో ఇలా రాసుకోవాలి ఎన్నాళ్ళ పాటు ఇలా రాసుకోవాలండి తగ్గే వరకు మీకు ఏదైనా అనారోగ్యం ఉంది చూడండి మెడికల్ టర్మ్స్లో మళ్ళీ మీకు మెడికలీ చాలా పెద్ద అనారోగ్యాలు ఏమైనా ఉన్నాయనుకోండి నోట్తో అనద్దు చాలా పెద్ద పెద్ద అనారోగ్యాలు ఉంటూ ఉంటాయి కదా అటువంటి వాటికి నేను నంబర్ రాసేసుకున్నాను డాక్టర్ దగ్గరికి వెళ్ళను అలాంటి చేయకండి ప్లీజ్ డాక్టర్ని కన్సల్ట్ చేయండి చక్కగా మెడికలీ గెటివ్ సెల్ఫ్ చెక్ అదంతా చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఇప్పుడు ఫీవర్లు వైరల్ ఫీవర్లు కోల్డ్ కోల్డ్ డిప్రెషన్ మనం తెచ్చుకునేది దాన్ని మనం మనం మాట్లాడుకుందాము సో త్రీ కామ త్రీ నైన్ సిక్స్ కామ ఎయిట్ వన్ ఫైవ్ అనేది ఆ తాత్కాలికంగా ఆ టెంపరీ అనారోగ్యం ఏదైతే ఉందో ఒక్కొక్కసారి మనకి ఇవాళ జ్వరంగా ఉన్నట్టు అనిపిస్తుంది కాస్త మెడిసిన్ వేసుకుని పడుకుంటా चिन्नी-चिन्नी वाटल की मेडिसिन्स ऐसे